కౌంటింగ్ అయిపోయే వరకు కూడా, కౌంటింగ్ తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పారామిలిటరీ ఫోర్స్ బిఎస్ఎఫ్ వాళ్ళు రావడం జరిగింది. ఆళ్లగడ్డ రేపటి బనగానపల్లి కూడా వెళ్ళటం జరుగుతుంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా బలగాలను మోహరించడం జరిగింది. ఫ్లాగ్ మార్చ్ చేస్తాం. కంపల్సరీగా ప్రాబ్లం అనుకున్న విలేజెస్ వీధులు కూడా ఏరియా డామినేట్ చేయడం, కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరుగుతుంది. ఆయుధాలు పెట్టుకోవడం కానీ రకరకాల కారణమైన వస్తువులు ఏవి పెట్టుకున్నా కానీ చట్టపరంగా అన్ని రకాల చర్యలకి బాధ్యులు అవుతారు. ఇది ఒక విషయం. అందరూ ప్రశాంతంగా ఉండాలా, చక్కగా దాన్ని చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్స్కి రాకూడదు. ఆ రోజు వన్ ఫార్టీ ఫోర్ జిల్లా మొత్తంగా ఉంది. కౌంటింగ్ సెంటర్ దగ్గర ఎవరు కూడా ఏజెంట్లు, క్యాండిడేట్లు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా ప్రజల్ని అనుమతించబడదు. ఆ సంబంధించిన పార్టీల వాళ్ళు వాళ్ళందరూ కూడా దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేసుకోవాలా. వాహనాలు రావద్దు, ప్రజానీకం ఎవరు కూడా వాళ్ళు రావద్దు. పార్టీకి సంబంధించిన వాళ్ళు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు రావద్దు కౌంటింగ్ సెంటర్. అట్లాగే ఎవరి గ్రామాల్లో వాళ్ళు ఉండాలా, ఎవరి మండల హెడ్ క్వార్టర్లో వాళ్ళు ఉండాలా, ఆ నియోజకవర్గం ఎక్కడా గుమిగూడకూడదు.
మనకు ఆళ్లగడ్డలో ఎన్ని వచ్చాయి సార్ ఆళ్లగడ్డలో?
ఒక కంపెనీ బిఎస్ఎఫ్ వచ్చింది.
ఆఫ్టర్ ఎలక్షన్ మామూలుగా కౌంటింగ్ తర్వాత అల్లరి ముఖాలకు మీరు ఏం సమాధానం? అల్లరి ముఖాలకు మీరు ఏం
అల్లరి మూకలు అనేది ఎవరు లేరు, ఇంకా అందరూ తోక ముడుచుకొని పోవాలి. చట్ట పరిధిలో పడి ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిందే. ఎవరన్నా అల్లరి చేస్తాం రోడ్డు ఎక్కి అని అంటే కఠినంగా ఉంటుంది. అన్ని రకాల కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇది వాళ్ళకి తెలియపరుస్తున్నాం. మీ పరిధి మీరు దాటొద్దు, ప్రశాంతమైన వాతావరణంలో ఉండండి, మీ ఇళ్ళ దగ్గర మీరు ఉండండి, ఎవరు బయట రావద్దు. కౌంటింగ్ అయిపోయే వరకు కూడా, కౌంటింగ్ తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పారామిలిటరీ ఫోర్స్ బిఎస్ఎఫ్ వాళ్ళు రావడం జరిగింది. ఆళ్లగడ్డ రేపటి బనగానపల్లి కూడా వెళ్ళటం జరుగుతుంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా బలగాలను మోహరించడం జరిగింది. ఫ్లాగ్ మార్చ్ చేస్తాం. కంపల్సరీగా ప్రాబ్లం అనుకున్న విలేజెస్ వీధులు కూడా ఏరియా డామినేట్ చేయడం, కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరుగుతుంది. ఆయుధాలు పెట్టుకోవడం కానీ రకరకాల కారణమైన వస్తువులు ఏవి పెట్టుకున్నా కానీ చట్టపరంగా అన్ని రకాల చర్యలకి బాధ్యులు అవుతారు. ఇది ఒక విషయం. అందరూ ప్రశాంతంగా ఉండాలా, చక్కగా దాన్ని చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్స్కి రాకూడదు. ఆ రోజు వన్ ఫార్టీ ఫోర్ జిల్లా మొత్తంగా ఉంది. కౌంటింగ్ సెంటర్ దగ్గర ఎవరు కూడా ఏజెంట్లు, క్యాండిడేట్లు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా ప్రజల్ని అనుమతించబడదు. ఆ సంబంధించిన పార్టీల వాళ్ళు వాళ్ళందరూ కూడా దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేసుకోవాలా. వాహనాలు రావద్దు, ప్రజానీకం ఎవరు కూడా వాళ్ళు రావద్దు. పార్టీకి సంబంధించిన వాళ్ళు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు రావద్దు కౌంటింగ్ సెంటర్. అట్లాగే ఎవరి గ్రామాల్లో వాళ్ళు ఉండాలా, ఎవరి మండల హెడ్ క్వార్టర్లో వాళ్ళు ఉండాలా, ఆ నియోజకవర్గం ఎక్కడా గుమిగూడకూడదు.
మనకు ఆళ్లగడ్డలో ఎన్ని వచ్చాయి సార్ ఆళ్లగడ్డలో?
ఒక కంపెనీ బిఎస్ఎఫ్ వచ్చింది.
ఆఫ్టర్ ఎలక్షన్ మామూలుగా కౌంటింగ్ తర్వాత అల్లరి ముఖాలకు.
మీరు ఏం సమాధానం?
అల్లరి మూకలు అనేది ఎవరు లేరు, ఇంకా అందరూ తోకముడుచుకొని పోవాలి. చట్ట పరిధిలో పడి ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిందే. ఎవరన్నా అల్లరి చేస్తాం రోడ్డు ఎక్కి అని అంటే కఠినంగా ఉంటుంది. అన్ని రకాల కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇది వాళ్ళకి తెలియపరుస్తున్నాం, మీ పరిధి మీరు దాటొద్దు, ప్రశాంతమైన వాతావరణంలో ఉండండి, మీ ఇళ్ళ దగ్గర మీరు ఉండండి, ఎవరు బయట రావద్దు.